అధ్యక్ష, ఇది వాస్తవాలు మాట్లాడుకోవాలి, ప్రజలకు వాస్తవాలు తెలియాలి. వారు అడిగారు, రైట్, ఏడు లక్షల పదకొండు వేలు మేము అప్పు చేయలేదు, మీరు అబద్ధం చెప్తున్నారు, దానిపై మేము మేము వాస్తవాలు చెప్పాలంటే ఎస్, ఆ రోజు మేము వైట్ పేపర్ పెట్టి చూపించాం, అయినా మీకు ఇంకా సరిపోలేదు, మళ్ళీ చూపించాలంటే మళ్ళీ చూపిస్తాం అధ్యక్ష, మాకేం అభ్యంతరం లేదు. రూపాయి రూపాయితో సహా లెక్క కట్టి దాన్ని సభకి ప్రజలకు మాకు కూడా చెప్పాలని అంటున్నాం. మీరు అడిగారు, చాలా సంతోషం అధ్యక్ష. మళ్ళీ ఏదైనా వేరే ఫామ్లో రమ్మని చెప్పండి, హండ్రెడ్ పర్సెంట్ తీసుకొని వస్తాం అధ్యక్ష. నమస్కారం, thank you.
Palla Rajeshwar Reddy garu, no point of order, no point of order in question hour, please please.
Sir sir నేను చూ- అన్న Sir ఆ? సార్ నమస్కారం sir, thank you for giving this opportunity sir.
Prashanth Reddy garu, Prashanth Reddy garu, Point of order.
Sir sir
Harish Rao garu, no point of order in question hour, please కూర్చోండి
sir sir నేను
గౌరవనీయులు గౌరవనీయులు సార్, మైక్ రాలేదు. సార్, ఇప్పుడు Bhatti Vikramarka గారు అసలు ప్రశ్న ఒకటి, ఆయన మాట్లాడిందంతా ఒకటి సార్. ప్రశ్నకు సమాధానం ఇవ్వమంటే ఇక వడ్లు మేమే కొన్నాం, గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్లో వడ్లు కొనలేదు, మేము పైసలు ఇవ్వలేదా సార్? ఇప్పుడు వారు ఒకటి వ్యవసాయానికి ఉచిత విద్యుత్తుకు బీఆర్ఎస్ హయాంలో డబ్బులు ఇవ్వలేదన్నారు. నేను I'm challenging, అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఉచిత విద్యుత్తుకు బీఆర్ఎస్ హయాంలో మేము విద్యుత్ శాఖకు చెల్లించాము, నంబర్ వన్. నంబర్ టూ, వారు మాట్లాడుతూ మిత్తిల కింద కడుతున్నామని చెప్పిండ్రు. ఆర్బీఐ నివేదిక ప్రకారంగా రెండు వేల తొమ్మిది వందల కోట్లు మాత్రమే మిత్తి, కాగ్ రిపోర్ట్ ప్రకారంగా రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలు మిత్తి కడుతున్నారని కాగు ఆర్బీఐ చెప్పింది ఒకటైతే, భట్టి గారు సభలో చెప్తున్నట్టు తప్పు విషయాన్ని వారి సభను తప్పుదో పట్టిస్తున్నారు.
ప్లీజ్.
అధ్యక్ష, లక్ష ఇరవై ఏడు వేల కోట్ల అప్పు తెస్తే ఏమన్నా ఒక్క ప్రాజెక్టు కట్టిందా అధ్యక్ష? మేము మా బీఆర్ఎస్ హయాంలో మిషన్ భగీరథ, మల్లన్న సాగర్, రంగనాయక్ సాగర్ ఎన్నో ప్రాజెక్టులు కట్టి ఆస్తుల కల్పన చేసింది బీఆర్ఎస్ అయితే, అప్పులు చేసి వీళ్ళు కేవలం కమిషన్ల కోసం పంచుకొని తిన్నారు తప్ప వాస్తవానికి జరిగిందేం లేదు అధ్యక్ష.
Harish Rao గారు,
నేను మీ ద్వారా కోరుతా ఉన్నా, దయచేసి ఈ అంశం మీద చర్చ పెట్టండి, ప్రజలకు వాస్తవాలు తెలవాల్సిన అవసరం ఉంది. మీరు ప్రివిలేజ్ మోషన్ కన్సిడర్ చేసి చర్చ పెట్టాలని కోరుతూ సభను తప్పుదోవ పట్టిస్తూ భట్టి గారు చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
question number question number five eighty eight, చెన్నూరులో ఆర్టీసీ బస్ డిపో, రవాణా శాఖ మంత్రి గారు, గౌరవ రవాణా శాఖ మంత్రి గారు. లేదు, పేరు లేదు.
అధ్యక్ష, చెన్నూరులో ఆర్టీసీ డిపోను ఏర్పాటు చేసే ప్రతిపాదన ఏదైనా ఉందా అని అడిగాను. అవునండి. సదరు డిపో ఏర్పాటుకు సంబంధించి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో జిల్లా.
రవాణా మంత్రి గారు one minute one minute
సార్, మంత్రి గారు Harish Rao గారు, మేము సబ్సిడీకి డబ్బులు ఇవ్వలేదా అని సార్ ఒక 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 చిన్న వారు, ఎందుకంటే మీరు పర్మిట్ చేస్తేనే అధ్యక్ష అధ్యక్ష మీరు పర్మిట్ చేస్తే Harish Rao గారు ఒక మాట చెప్పారు. వారు ఏంటంటే అగ్రికల్చర్ అన్న అన్న ఒకటే నిమిషం అన్న, సభకి అన్న సభకి మీకు కూడా తెలియాల, మీకు మీకు కూడా తెలియాలి. నేను I'm not interfering, మీకు కూడా తెలియాలి. ఒక్క నిమిషం మీకు సార్ Maheshwar Reddy గారు సభాపతి గారి ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను సార్.
please please Maheshwar Reddy గారు ప్లీజ్ కూర్చోండి కూర్చోండి. నేను
సార్ మహేశ్వర్ రెడ్డి గారు, మహేశ్వర్ రెడ్డి గారికి సార్, మహేశ్వర్ రెడ్డి గారు సభాపతి గారి ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. నేనేమే మిమ్మల్ని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు, మీరు అడగొచ్చు. ఒకటే సమాధానం వారు చెప్పి కూర్చుంటాను నేను. Harish Rao గారు ఏమన్నారంటే వ్యవసాయానికి అరవై వేల కోట్లు ఏదో ఖర్చు పెట్టారని చెప్తున్నారు. అధ్యక్ష ఎన్ని ఎన్ని సంవత్సరాలు అధ్యక్ష వీళ్ళు పాలన చేసింది? పదేళ్ళు కదా. నెలకెంత అధ్యక్ష? ఎంత కట్టాలి అధ్యక్షులు? మీరు కట్టారా? మీరు కట్టారా? నెలకెంత కట్టాలి చెప్పారా? నేను నేను మీ అదే అడుగుతున్నా నిన్ను. పదేళ్ళు ఎంత కట్టాలి మీరు? ఎట్లా అధ్యక్ష? అధ్యక్ష సంవత్సరానికి పదకొండు పన్నెండు వేలు కట్టాలి. పదేళ్ళు చేశారంటే లక్ష కోట్లు పైబడి కట్టాలి వీళ్ళు బిల్లులు. అరవై కట్టనే ఆయనే చెప్తా ఉన్నాడు. అంటే నలభై వేల కోట్లు అట్లా పెండింగ్ పెట్టి పోయాను మీరు భారం అని చెప్తా ఉన్నారు కదా అధ్యక్ష. ఎట్లా అధ్యక్ష అయినా ఇంకా అబద్ధాలు చెప్తానికి ప్రయత్నం చేస్తే ఎట్లా అధ్యక్ష? అదొక్కటి మీ ద్వారా వారు చెప్దామని నేను కూర్చున్నాను అధ్యక్ష. వారు మహేశ్వర రెడ్డి గారికి ఇస్తారు, మిగతా వాళ్ళు ఎవరు అందుబాటులో ఉంటే వారికి ఇవ్వండి అధ్యక్ష, నాకే అభ్యంతరం.
మహేశ్వర్ రెడ్డి గారు.